డివైన్ సైన్, దైవ సంకేతం. శుక్రవారం డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు. దేవుని నుండి ఒక సూచన. మొదటి తిమోతి రెండు ఐదు ఆరు వచనములు. దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. ఈనాటి దైవాంశము మధ్యవర్తి. యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనము. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు, అనగా ప్రాయశ్చిత్తమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు. దాదాపు పద్దెనిమిది సంవత్సరముల క్రితము జరిగిన సంఘటన ఇది. నా భర్త యొక్క పెద్దమ్మ కుమారుని కుమార్తె ఒకరోజు ఇంటికి వచ్చి తాను మార్గదర్శి చీటీ వేశానని, దానిని ఎత్తినాను, కానీ ఆ చీటీ డబ్బులు తీసుకోవాలంటే ఇద్దరి షూరిటీ అవసరమని తెలియజేసింది. నా భర్త గవర్నమెంట్ టీచర్ కాబట్టి తన జమానతు స్వీకరించబడుతుంది గనుక చిన్నాన్న నాకు ఈ సహాయం చేయవా అని దీనంగా అడగడం వలన ఈయన సరేనని చెప్పి షూరిటీపై సంతకం చేశాడు. అయితే ఒక ఆరు నెలల తర్వాత ఆమె చీటీ డబ్బులు చెల్లించడం లేదని తెలియజేస్తూ షూరిటీ ఉన్న కారణాన మా ఆయన శాలరీకి అటాచ్ చేస్తూ తన శాలరీ నుండి డబ్బులు కట్ చేసే విధంగా కంపెనీ ఏర్పాటు చేసుకుంది. ఆమెను ఎన్నిసార్లు డబ్బుల గురించి అడిగినా తాను రెస్పాండ్ కాలేదు కనుక ఆమె చీటీకి సంబంధించిన పూర్తి మొత్తము నా భర్తనే చెల్లించాల్సి వచ్చింది. ఆ సంఘటన ద్వారా దేవుడు మాతో మాట్లాడిన దైవాంశము మొదటి యోహాను రెండు ఆరు. ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకొనువాడు ఆయన ఎలాగు నడుచుకొనెనో అలాగే తానును నడుచుకొన బద్ధుడై ఉన్నాడు. మనం ఆయన యందున్నామని దీని వలన తెలుసుకొనుచున్నాము. దేవుడు మనందరినీ దీవించి ఆయనలాగా నడుచుకొనుటకు మనకు సహాయము చేయునుగాక. ప్రార్థన. పరలోకమందున్న తండ్రి, నీ కుమారుని మా పాపములకు ప్రాయశ్చిత్తముగా అనుగ్రహించినందుకు నీకు వందనములు. నీకును మాకును మధ్యవర్తిగా ఆయన అందరి కొరకు విమోచన క్రయధనముగా సమర్పించుకొనిన యేసుక్రీస్తు నామంలో మేమును అలాగే నడుచుకొనుటకు కృపనిమ్ము. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.